బీసీల ఆత్మబంధువు నారా చంద్రబాబు నాయుడు అని ఏపీ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం అన్నారు. ఈ మేరకు mangalagiriలో నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్స్ మున్నంగి శివశేషగిరిరావు, మద్దిరాల గంగాధర్, స్థానిక నాయకులు ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల అభ్యున్నతి కోసం విశేష కృషి చేస్తున్నారు. అధికారంలోకి వచ్చి 9 నెలలు అయింది. ఒక పక్క మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలన్నీ వన్ బై వన్ నెరవేరుస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఒక పక్క సంక్షేమం అమలు చేస్తున్నారు, ఒక పక్క రాష్ట్ర అభివృద్ధికి విశేష కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ మధ్యనే రాష్ట్ర బీసీ బడ్జెట్లో కూడా ఈరోజు రాష్ట్ర బీసీల కోసం 47,456 కోట్లు బీసీల సంక్షేమానికి రాష్ట్ర బడ్జెట్లో 2025-26 ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని కుదేలు చేసేసింది, చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని నిర్వీర్యం చేసేసింది. ఆదరణ పథకం ఏదైతే అద్భుతమైన పథకం ఉందో ఆ పథకాన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈరోజు చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని బీసీ సోదరుల్ని ఆదుకోవాలని ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో ఆదరణ 3 పథకానికి 1000 కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణుల సెలూన్ షాపులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తారని రాష్ట్ర బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దేవాలయాల పాలక మండలిలో కూడా నాయి బ్రాహ్మణుల సోదరులకు అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు కూడా 15,000 రూపాయల జీతం ఉంటే ఈ రోజు 25,000కు పెంచుతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ
నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం, అభివృద్ధి గత 9 నెలల నుంచి సంక్షేమం గురించి ఆలోచిస్తూ, అభివృద్ధిని గురించి ఆలోచిస్తూ పనిచేస్తున్నారు. అలాగే మన నియోజకవర్గం నుంచి నారా లోకేష్ బాబు గారు అధికారం లేకపోయినా 29 సంక్షేమ కార్యక్రమాలు అమలుపరుస్తూ, అదే అధికారం వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే మనకి ఇవాళ చెప్పినట్టుగా దేవాలయాల్లో ప్రత్యేకంగా మన సభ్యులను ఏర్పాటు చేయడానికి ఒక జీవో వచ్చింది. ఖచ్చితంగా దాంట్లో ప్రతి దేవాలయంలో మన నియోజకవర్గంలో దేవాలయాల్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే బడ్జెట్లో ప్రత్యేకంగా బీసీలకు సంబంధించిన, అలాగే నాయబ్రాహ్మణులకు సంబంధించిన బడ్జెట్లో కూడా ప్రత్యేక నిధులు ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే రేపు జరగబోయే ఏ కార్యక్రమం అయినా అభివృద్ధి కార్యక్రమం ముందుండి పనిచేస్తున్న.